ఎలకోడి ఎలకోడి కొమురవెల్లి కొండల్ల నువ్వు కొలవై ఉంటివి కొమరన్నా. అగో బాలలు కలిగితే నీకు బంగారు తొట్లలు కడతారు, కోమాన్లు కలిగితే కూరమిసము తెస్తారు దేవునికి. అగో పుత్ర సంతానమియ్య నీ వంతు పుట్టి వెంట్రుకలు తీసి పొర్రు దండాలు పెడతాము మల్లన్న.
నమస్తే అందరికీ, welcome back to our channel Yatra with Nani. మన తెలంగాణలో చాలా పురాతనమైన వందల ఏళ్ళ చరిత్ర కలిగిన దేవాలయాలు చాలా ఉన్నాయి. అందులో ఒకటే మన సిద్దిపేట జిల్లాలో ఉన్న కొమురవెల్లి మల్లన్న స్వామి దేవాలయం. ఈ కొమురవెల్లి దేవాలయ చరిత్ర, కొమురవెల్లి విశిష్టత అండ్ లోపల ఇంకేమేం దేవాలయాలు ఉన్నాయి మనం వెళ్ళి తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ కొమురవెల్లి అని పేరెందుకు వచ్చింది, ఇక్కడ తెలంగాణలో ఉన్న ఆచారాలన్నీ ఇక్కడ పాటిస్తారు. ఇటువంటి ఆచారాలు ఏ దేవాలయం దగ్గర కూడా మనం చూడము. అటువంటిది మన కొమురవెల్లి మల్లన్న దేవాలయం దగ్గర మనం చూస్తాం. నేను లోపలికి వెళ్ళి చూపిస్తా, నాతో రండి. కొంచెం లోపలికి వచ్చి చూసుకున్నట్టయితేనే మనకు చాలా షాపింగ్ మాల్స్ అయితే కనిపిస్తాయి. నేను చెప్పినా కదా, తెలంగాణ అంటేనే గోషి గొంగడి అని అంటారు సంస్కృతి. తెలంగాణ సంస్కృతి ఏ దేవాలయం దగ్గర కూడా కనిపించదు మనకి, కేవలం ఈ కొమురవెల్లి మల్లన్న దేవాలయం దగ్గరనే కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా గొంగడి, దీన్ని గొంగడి అంటారు. దీన్ని ఎక్కువ యాదవులను కుర్మ గొల్లోళ్ళు అయితే వేసుకుంటారు. సో ఈ గొంగడి అయినా కుండలు, ఈ బోనాలు చేసుకునే బోనాలు అయినా కూడా ఓన్లీ ఈ దేవాలయం దగ్గరనే కనిపిస్తాయి. మనం ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా తెలుసుకుందాం. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా కట్టెలు కూడా. ఎవరైతే భక్తులు ఈ కొమురవెల్లికి వచ్చి ఇక్కడే కట్టెలు తీసుకొని కుండలు తీసుకొని బోనం చేసుకొని తినిపోతారు. సో మనం ముంగట కుండలు కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం మనం. ఇక్కడ మట్టి కుండలు కాకుండా ఇట్లా ఈ స్టీల్వి ఇత్తడివి కూడా ఉన్నాయి. ఇందులో కూడా వేసుకొని నైవేద్యంగా పెట్టి వెళ్తారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా కుండలు, మట్టి కుండలు. ఇటువంటి కుండలు మనకి ఇక్కడ ఏ దేవాలయం దగ్గర కనిపించవు, ఓన్లీ ఇక్కడనే మా కొమురవెల్లిలో కనిపిస్తాయి. ఈ కుండలు తీసుకొని ఇందులో బోనం చేసుకొని ఆ స్వామివారికి నైవేద్యంగా పెట్టి అందరైతే తిని వెళ్తారు. చూడండి ఇక్కడ ఇలా కనిపిస్తున్నాయా.
కుండలు చాలా రకాలుగా ఉన్నాయి ఇవి. చిప్పలు, చిన్న చిన్న చిప్పలు కూడా ఉన్నాయి. పైన పెట్టుకొని దీపం పెట్టుకుంటారు అన్నట్టు. బోనం చేసుకున్నాక బోనం మీద పెట్టడానికి ఇది ఇట్లా దీపం పెడతారు. ఇందులో నూనె పోసి దీపం పెట్టి ఆ స్వామివారికి తీసుకొని పోతారు. తెలంగాణ ఆచారాలు సంస్కృతి మొత్తం ఓన్లీ కేవలం మనకి ఇక్కడ కొమురవెల్లి మల్లన్న స్వామి దేవాలయంలో కనిపిస్తాయి. కొంచెం ముందుకు రాగానే మనకు కోనేరు కూడా ఉంటాయి లోపల, అది కూడా చూద్దాం. నా వెనకాల కనిపిస్తుంది కొమురవెల్లిలో ఉన్న కోనేరు. కొమురవెల్లికి వస్తున్న భక్తులు ఫస్ట్ ఇక్కడికి వచ్చి అక్కడ తలనీలాలు తీర్చుకొని ఇక్కడ తలస్నానం చేసి స్వామిని అయితే దర్శించుకుంటారు. ఇక్కడ కనిపిస్తుంది కోనేరు.
ఇక మనం ఈ కొమురవెల్లి మల్లన్న స్థల పురాణం గురించి మాట్లాడుకున్నట్టయితే ఇప్పుడున్న ఈ కొమురవెల్లి కొండని పూర్వం ఇంద్రకీలాద్రి కొండ అని అనేవారట. అయితే ఒకరోజు ఈ కొండ మీదకి గొర్రెల కాపరి అయిన కొమరయ్య గొర్రెలని కాచుకుంటూ మీదకి వెళ్తాడట. మీదకి వెళ్తుండగా ఒక కొండ శిల్కలో మల్లన్న స్వామి కనిపిస్తాడు. అప్పుడు ఆ కొమరయ్య దగ్గర ఉన్న గొర్రెల పాలతో అభిషేకం అయితే చేస్తాడు. అట్లా రోజు వస్తూ అభిషేకం చేసి వెళ్ళేవాడు. అయితే ఒక రోజు వెళ్ళి చూస్తే అక్కడ మల్లన్న స్వామి కనిపించలేదట. అప్పుడు అక్కడ ఉన్న పుట్టమన్నుతో అతను చూసిన మల్లన్న రూపాన్ని అయితే ఆయన ఒక విగ్రహం రూపంలో చేసి పెడతాడు. సో అలా మెల్లమెల్లగా భక్తులు వస్తూ దర్శనం చేసుకున్నారట. సో పుట్టమన్నుతో చేసినా కూడా ఇంకా చెక్కు చెదరకుండా అలానే ఉంది అనేది ఇక్కడ విశేషం. సో ఇప్పుడు కొమురవెల్లి మల్లన్న టెంపుల్లో ఉన్న విగ్రహం అనేది కొమరయ్య అనే అతను చేశాడు కాబట్టి ఈ గ్రామానికి కొమురవెల్లి అని పేరు వచ్చిందని చెప్తుంటారు.
నా వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే కొమురవెల్లి మల్లన్న స్వామి మెయిన్ ఎంట్రన్స్. మనం ఎక్కడ చూసుకున్నా ఆలయానికి మొత్తం పసుపు కలర్లో ఉంటాయి. ఎందుకంటే మల్లన్న స్వామి మొత్తం బండారి అంటే చాలా విశిష్టత. ఇక్కడ టెంపుల్ చూసుకున్నా ఏ బిల్డింగ్లో చూసుకున్నా మొత్తం పసుపు కలర్లోనే ఉంటుంది. సో మనం లోపలికైతే వెళ్ళి దర్శించుకుందాము. మనం దేవాలయం లోపలికి రాగానే మనకి ఇక్కడ మండపం లాగైతే కనిపిస్తుంది. ఇక్కడ ఏం చేస్తారంటే ఇక్కడికి వచ్చిన భక్తులు ఎవరికైతే మొక్కులు ఉన్నాయో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ చెట్టు కింద పట్నం వేసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఎక్కడ చూసుకున్నా కూడా మనకు పట్నాలు వేసుకున్నట్టు కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇట్లా ఫ్యామిలీతో వచ్చి మంచిగా వాళ్ళ మొక్కులు మొత్తం పట్నం వేసుకొని ఇక్కడికి వస్తారు. బ్రహ్మోత్సవాల టైంలో ఎప్పుడైతే సంక్రాంతి ఆదివారం టైంలోనైతే మొత్తం కొమురవెల్లి మొత్తం బండారిగా మారిపోతుంది. మనం చూసుకుంటే గంగరేగ చెట్టు కూడా ఉంటాయి అక్కడ. దాని విశిష్టత చరిత్ర కూడా నేను చెప్తాను, రండి.
నా వెనకాల కనిపిస్తుంది గంగరేణి చెట్టు. అది చెట్టు విశిష్టత ఏంటంటే స్వామివారు ఇక్కడికి వచ్చి కొలువు తీరినప్పటి నుండి మనకి చెట్టు అయితే ఇక్కడ ఉంటుంది. భక్తులు ఎవరైతే ఇక్కడికి వస్తారో వాళ్ళు వచ్చి ఒక ఇక్కడ కనిపిస్తుంది కదా పూలదండ, బంతి పూలతోటి వాళ్ళ మొక్కును మొక్కి ఆ చెట్టు కట్టినా ఆ చెట్టు మీద వేసినా వాళ్ళ కోరికలు నెరవేరుతాయని ఇక్కడికి వస్తున్న భక్తుల నమ్మకం. మనం దగ్గరికి వెళ్ళి చెట్టును కూడా చూపిస్తా రండి.
కిందవార చీమలకు రామ రామ, అయ్యా ఈడు జోడు గల నాట రామ రామ, అయ్యా నాకు జోడు లేకపాయే రామ రామ, అంటాలకం మీద దేవునికి రామ రామ, అయ్యా రంసులల్లో వదిలినాడా రామ రామ, అయ్యా కొండలకే రాజమల్లు రామ రామ, అయ్యా కోరియగులు పెట్టినాడా రామ రామ, అయ్యా కొందరి బాసుతా మానే రామ రామ, అయ్యా మల్లయ్య నలగా.
మనం దేవాలయం లోపలికి వెళ్ళగానే మనకి కాలభైరవుడి విగ్రహాలు, శివపార్వతుల విగ్రహాలు, సప్త ఋషులు ఇలా చాలా రకాల విగ్రహాలు కూడా కనిపిస్తాయి. గర్భగుడిలో కొండ సొరికల మధ్యలో మనకి మల్లన్న స్వామి గంభీర రూపంలో కోర మీసాలతో మనకి దర్శనమిస్తాడు. అంతేకాకుండా గుల్లకేతలమ్మ, మేడలమ్మ, పార్వతీదేవి కూడా దర్శనమిస్తారు.
నా వెనకాల కనిపిస్తుంది కదా, దీన్ని రాతి గీరాల బండి అంటారు. ఈ రాతి గీరాల్ని మల్లన్న స్వామి ఈ రాతి రథం మీద వచ్చి ఇక్కడ ఆగి చెట్టు కింద నీడ ఉందని ఇక్కడ ఆపి పోయి ఆ గుట్ట మీదనైతే వెలిసిండు. కనిపిస్తుంది కదా రాతి ఇది. దేవుడు మన మల్లన్న స్వామి ఇక్కడికి వచ్చి ఈ రథాన్ని ఇక్కడ పెట్టి వెళ్ళి ఆ కొండల మధ్యలో అయితే వెలిసిండు అని ఇక్కడ చెప్తారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి రాతి గీరల రథానికి అయితే గీరలు అయితే కనిపిస్తున్నాయి. ఇది కూడా మొత్తం స్టోనే. ఇక్కడ మధ్యలో చూసారు కదా, ఈ దీనికి మా మండపం లాగైతే కట్టించారు ఇక్కడ. ఈ రథాల ఈ రాతి గీరలకు కూడా భక్తులు ఇక్కడికి వచ్చి పూజ చేస్తున్నారు కుంకుమ పసుపులతో. చూడండి ఇక్కడ కనిపిస్తుంది. అండ్ మండపం లోపల కూడా మనకు పరమశివుడు దర్శనమిస్తారు. మన అందరూ తెలుసు కదా ఇక్కడ శివుని రూపమే ఆ మల్లన్న స్వామి అని. మనం చూసుకున్నట్టయితే నందీశ్వరుడు, శివలింగం కూడా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి ఈ చెట్టు కూడా, ఈ చెట్టు కూడా అప్పటి కాలంలో చెట్టు, అప్పటి స్వామివారు ఉన్నప్పటి నుండి ఈ చెట్టు ఉంటుంది. దానికి మనం చూసుకున్నట్టయితే చాలా ఎంత ఎడల్పు ఉంది చూసుకుంటే అప్పటి కాలం చెట్టు అని ఇది ఒక్కటి సరిపోద్ది. మొద్దు సైజు చూసారు ఎంత ఉందో. చెట్టును చూస్తే చాలా భారీగా ఉంది. స్వామివారు చెట్టు నీడ ఉందని ఇక్కడికి వచ్చి రథాన్ని ఆపి వెళ్ళి ఆ కొండ మీద అయితే వెలిసిరట. ఇక్కడ చరిత్ర పురాణాలు చెప్తున్న కథ ఇది. చూసుకోండి చెట్టు. కొమురవెల్లిలో ఉన్న ఒగ్గు పూజారిని అయితే మనం ఫుల్గా అడిగి ఈ కొమురవెల్లి విశిష్టత, వాటి ప్రాముఖ్యతలు తెలుసుకుందాము.
ఎలకోడి ఎలకోడి కొమురవెల్లి కొండల్ల నువ్వు కొలవై ఉంటివి కొమరన్నా. అగో బాలలు కలిగితే నీకు బంగారు తొట్లలు కడతారు, కోమాన్లు కలిగితే కోరమిసము తెస్తారు దేవునికి. అగో పుత్ర సంతానం ఇయ్య నీ వంతు పుట్టి వెంట్రుకలు తీసి పొర్రు దండాలు పెడతాము మల్లన్న. దేవ.
కొమురవెల్లి అని పేరు ఎందుకు వచ్చింది?
కొమురవెల్లి అని పేరంటే స్థానిక పురాణ అయినా పరమాత్ముడు ఇక్కడ నెరిసిండు. ఓ యాదవ గొల్లరాజు, యాదవ రాజు అయినా ఇక్కడ ఉండి ఆ రోజు పాలు పోసుకుంటా పరమాత్మునికి చూసుకుంటూ ఉండి రోజు పాలు పోసుకుంటా నాకు ఈ పట్నాలు ఈ బోనాలు ఇవన్నీ చేయాలని ఆ కలలో అతనికి చెప్తే రోజు పాలు తెచ్చుకుంటా పోసుకుంటా ఆయన పట్నాలు వేయించుకుంటా చేరిండు. ఈ మల్లికార్జున స్వామి ఇతనికి మల్లికార్జున స్వామి నలుగురు భార్యలు నారాయణమూర్తినే పరమాత్మునికి ఐదుగురు దంపతులు ఓడి బియ్యం పోచి వంగి కాళ్ళు మొక్కుతారు. అష్ట ఈశ్వరులతోని అన్ని కాపాడాలవో దేవుడా అని చెప్పి కల్లా కలియోగం అంతా తిరిగి వస్తాడు, తోలుకత్తాడు, తోలుకపోతాడు. అతడు కుండ బోనాలు చేస్తాడు, పంచమరల ముగ్గులు పట్నములు కొడతాడు పలకతోని. కొమురవెల్లి ఈడున్న పూజ అంటే ఈడ అంటే బాగుంటుంది. ఇక్కడ కొమురవెల్లి అంటే ఏ దేవుని కాడ ఇంత ఉండదు. ఇప్పుడు ఇక్కడ మాత్రం అయితే పట్నంకు ముందుగల ముత్యాల పోలు పోయాలి, పోలు పోసి పోలు మీద కూర్చుండబెట్టాలి, కుడుక గౌరమ్మని చేయాలి, పట్నంలో పెట్టాలి, ఆ స్వామివారికి దండం పెట్టాలి, పట్నం కొట్టాలి, దేవుణ్ణి పార్తీయాలి, తలువాలు వేయాలి, లగ్నం కళ్యాణం చేయాలి.
తెలంగాణ సంస్కృతి అయినా ఆచారాలైనా ఓన్లీ ఇక్కడనే కనిపిస్తాయి మనకు.
ఇక్కడ బాగా మన ఇప్పుడు ఈ తెలంగాణ లోపటైన మల్లికార్జున స్వామి కొమురవెల్లి కొండకాన్నే గొంగడి ఆ పరమాత్మని సుక్కలాది తలపాగా నొక్కువడ చుట్టుకొని గొల్ల గొంగడి వేసుకుంటాడు, మంగదుడ్డు చేత పట్టుకుంటాడు ఆ పరమాత్ముడు.
గొంగడి
ఆ 1.25 లక్ష మంద కోటి వేల గొంద గొర్రెల మందని కావాలి పడతాడు. ఎంపుకానికి 80 లక్షలు, పంపకానికి 12 లక్షలు, గణికితే 24 లక్షల గొర్రె మంద చేస్తాడు పరమాత్ముడు. అట్లా చేసి ఆ పరమాత్ముడు మక్కకు పోతాడు, బండారుగడ్డ తెస్తాడు. మక్కకు పోయి బండారుగడ్డ తెచ్చుకొని ఇక్కడ ఒగ్గు పూజాలను పిలుచుకొని నాకు మొదలు శివుడు, బ్రహ్మ, విష్ణు త్రిమూర్తులు అందరూ కలిసి మీరు రావాలని చెప్పి దేవాల దేవతలంతా ఈ వైకుంఠ వర్షం వంటి కొమ్రవెల్లికి చేరుకున్నారు. చేరుకుంటే అప్పుడు గొల్లరాజులకైనా వీళ్ళకు లింగాధారణ చేసి మొదలు పోలు పోసి ఇవన్నీ చేపించుకున్నాడు ఆ పరమాత్ముడు. చేపించుకొని ఆ గుళ్ళెకి పోయి మల్లన్న పట్నం మీద కూర్చుండి ఐదుగురు దంపతులు కూర్చుండి పాలు పెరుగు కళ్యాణం బండారు ఇవన్నీ చేసుకొని గుళ్ళెకి పోయి.
అక్కడ మన గుడి పక్కనే రాతిగీరలా ఏంది అది?
రాతిగీరలు ఉన్నాయి. ఆ రాతిగీరల మీద రాక్షసుల కొరకు ఆ పరమాత్ముడు ఉద్యమం చేసిండు. వాళ్ళ మీద వాళ్ళని ఒక్క సుక్క రక్తం కింద ఉంటున్నట్టుకుంటే ఒక్క సుక్క కింద పడితే 1000 మంది పుడతారట. అటువంటిది అయితే ఇటువంటి ఈరగోల పట్టి ఇసురుకుంటా కొడితే ఎక్కడ లక్కనే చచ్చిపోయారు.
నార్మల్ ఏ దేవాలయాలు చూసినా పూజారులు ఉండరు, కానీ మన కొమురవెల్లినే వాళ్ళను బలిజల్లో వాళ్ళే ఉంటారు.
ఎక్కువ చెప్తారు, బలిజోళ్ళే ఉంటారు, వాళ్ళే ఉంటారు. వీర వీరమా సేవ అంటారు కదా సారు. ఇప్పుడు దాని గురించి అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఇంకొకడ పని చేయరు, ఇది అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ పని చేయరు.
అదే అదే.
ఇది అయితే ఇప్పుడు వాళ్ళు అర్చకులు ఉంటారు. ఇట్లా
కొమురవెల్లికి వచ్చిన భక్తులు ఫస్ట్ ఏం చేస్తారు ఇక్కడ?
కొమురవెల్లికి వచ్చిన భక్తులు పట్నం వేసుకుంటారు, బోనం మొదలు స్నానం చేస్తారు, స్వామివారి దర్శనం చేసుకుంటారు, కిందికి దిగుతారు, టికెట్ కొనుక్కుంటారు.
అంటే
పట్నం అనుకుంటేనే పట్నం వేసుకుంటారు, పట్నం కాబట్టి టికెట్ కొనుక్కొని బోనాలు వండుకుంటారు, పట్నం టికెట్ తీసుకుంటారు, మంచిగా పట్నం వేయించుకుంటారు.
ఆ లోపల ఉన్న చెట్టు అది గంగరేని చెట్టు, దాని చరిత్ర ఏంటిది?
గంగరేని చెట్టు, గంగరేని చెట్టు అంటే చెప్పంటే అప్పుడు మల్లన్న మక్కకు పోయేటప్పుడు మల్లికార్జున స్వామి ఆ పరమాత్ముడు ఏమన్నాడు కదా అంటే, నేను మక్కకు పోతున్నా అక్క, మరి నన్ను వాళ్ళు ఎట్లా రక్షించుతారు, వాళ్ళు ఎట్లయినా వాళ్ళు ముస్లిం కదా అని చెప్పాను అన్నది. బండారు తెచ్చడానికి నీ తరం కాదు తమ్మి, ఊకో అని చెప్తుంది. చెప్పినా నేను వినను, నాకు అది కావాలి. సురలు దేవతలంతా ఊబిదితోని కళ్యాణం ఆడినరు, నేను బండారు లేని నేను లగ్నం ఆడను. మీరు దేవతలంతా ఉన్నారు, నాకు ఏడుగురు అక్కచెల్లెళ్ళు, సురలు దేవతలు యతులు యతేశ్వరులు మునులు మునీశ్వరులు అందరు ఉన్నారు, మీరందరూ చూపు నా మీద ఉంటే నేను మక్కకు వెళ్ళగలుగుతానన్నాడు. అన్నవలే తమ్ముడా అట్లయిన దానికి మక్కకు వెళ్తున్నామంటే ఆమె ఏం చెప్పింది, కాలు కాదారు గవ్వ మెడకు నిమ్మలు పూసేసుకొని నీళ్ళు పోతే గుర్రం మీద కూర్చుండి నువ్వు వెళ్ళు తమ్మి, నీకు వచ్చిన తొందర ఏముంది, అని చెప్పింది. చెప్పినాక పరమాత్ముడు గుర్రాన్ని పుట్టించుకుని పెరికాడ బండారు తీసిండు. ధరణి మీద కుప్పపోసి గొండ విద్యలు, గోజ విద్యలు, మాయ విద్య ఊపిరంతా తీసిండు, కుప్పపోసిండు. కుప్పపోసిన కల నీళ్ళు పోత గుర్రం నిజమైన తేయిల కొంగల కోగిల పాముల పల్లె మగ్గి అంకోళ్ళు బంగారు పాకోళ్ళు గుర్రం పుట్టింది. కత్తిరబల్లి గుర్రం కయ్యాని గుర్రం కాలు దువ్వినట్టుగా నిలబడుతున్నది. సూచనకల్లా భగవంతుడు గుర్రం ఉన్నదని చెప్పిండు. సురలు దేవతలందరికీ దండం పెట్టిండు. స్వామి అక్క ఎల్లవ్వ నీదే దీపన నేను వెళ్తున్నాను అని చెప్పిండు. ఆ అక్కకు అంగి నమస్కారం సురలు దేవతలకు అందరికి పెట్టి ఆ గుర్రం మీద కూర్చుండు అక్కకు వేయండు.
అసలు కొమురవెల్లిలో బ్రహ్మోత్సవాలు ఇవన్నీ జరుగుతాయి, అగ్నిగుండాలు అని ఏ కాలంలో జరుగుతాయి అవన్నీ?
అగ్నిగుండాలు జరుగుతాయి, బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. శివరాత్రి నాడు పెద్ద పట్నం పడుతుంది. శివరాత్రి నాడు పెద్ద పట్నం ఎత్తారు పెద్దగా 40-45 పలకలు ఇక్కడనే పడుతుంది.
ఇక్కడనే
ఇక్కడ తోటబాయి ఉంది, ఇక్కడ తోటబాయి ఇక్కడ పడుతుంది. చాలామంది భక్తులు వస్తారు. ఇక్కడ లెక్క పెట్టాలంటే మన త్వరం కాదు.
కొమురవెల్లి మల్లన్న స్వామి దేవాలయం పక్కనే సాక్షాత్తు మల్లన్న స్వామికి అక్క అయిన ఎల్లమ్మ తల్లి దర్శనమిస్తారు కొండ మీద. ఈ మెట్లు ఎక్కి పైకి వెళ్తే మనకు ఎల్లమ్మ తల్లి దర్శనమిస్తారు. సో మనం పైకి వెళ్ళి ఇంకా చాలా విగ్రహాలు కూడా ఉన్నాయట, మనమైతే పైకి వెళ్ళి తెలుసుకుందాం. పైకి రాగానే మనకైతే ఇక్కడ సాక్షాత్తు ఆంజనేయ స్వామి అయితే దర్శనమిస్తారు. ఇక్కడ చూడండి, మనం అయితే ఇప్పుడు పైకి వచ్చినాం. పైకి రాగానే మనకి ఇక్కడ ఏదో కనిపిస్తుంది. ఏంటమ్మా ఇది?
పోచమ్మ నాన్న.
పోచమ్మ తల్ల,
నల్లపోచమ్మ.
నల్ల పోచమ్మ.
నల్లపోచమ్మ.
ఏళ్ళ కుండలా అంటే ఎందుకు అన్నాడు? ఆహా.
పోచమ్మకు వెయ్యేళ్ళ కుండలే ఉంటాయి నాన్న. వెయ్యేళ్ళ కుండ అనంగా ఇల్లారు అనంగా ఇమ్మే ఉంటాయి. అప్పుడు యాత్రలు ఎక్కువ చేయాలి. పోచమ్మ తల్లి కుమ్మరలమే ఉంటుంది.
సో ప్రజెంట్ మనం ఉందే సూతమాని గుండు. ఫస్ట్ దేవుడు ఆ మల్లన్న స్వామి, సాక్షాత్ మల్లన్న స్వామి ఫస్ట్ ఈ గుట్ట మీదనే ఇక్కడే వెలిసిండట. తర్వాత అక్కడ గుడి అయితే కట్టారు. కనిపిస్తుంది ఇదంతా కొమురవెల్లి మొత్తం కనిపిస్తుంది. పైకెక్కి చూస్తే చాలా ప్రశాంతంగా విశాలంగా ఉంది. సో చూసారు కదా, మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.